నమస్తే అండి, do or die ఛానల్కు స్వాగతం. ఎవరైతే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏపీఎస్పీ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. ఇద్దరు ఒకటేసారి అయ్యాను. దాని తర్వాత ఏమైందంటే ఒక కరీంనగర్లో డ్యూటీ చేశారు. కొద్దిగా లాంగ్ అనిపించింది నాకు. డ్యూటీ లాంగ్ అనిపించి చలో ఇక్కడ నుంచి కొద్ది చేంజ్ కావాలి, ఇది రొటీన్ కాకుండా కొంచెం సంథింగ్ చేంజ్ చేయాలనే ఉద్దేశంతో ఏం చేసిన అంటే తన నెక్స్ట్ రిక్రూట్మెంట్ లో ఏఆర్ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయినా. అంటే రిక్రూట్మెంట్ చేసిన ఏఆర్ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయినా దాని టూ థౌజండ్ టెన్ లో. ఆ తర్వాత ఏమంటే స- మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది. ఒక సివిల్ కానిస్టేబుల్ కావాలనేటువంటి ఉద్దేశంతో దగ్గర దగ్గర త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ ప్రయత్నించడం జరిగింది. ఈ త్రీ టైమ్స్ లో కాలేని సక్సెస్ గ్రూప్ టూ లో సింగిల్ టైమ్ లో అయ్యా. ఈ దీనికి అర్థం ఏంటంటే మనకు టోటల్ గా సిలబస్ మీద టోటల్ గ్రిప్ ఉంటే మనం సింపుల్ గా సాధించవచ్చు అనేది నాకు కొద్దిగా లేట్ గా అర్థమైంది. బాగా కష్టపడ్డాక గ్రౌండ్ లెవెల్లో బేస్ నుంచి మనకు కొద్దిగా సిలబస్ ని నేను అర్థం చేసుకుంటూ వచ్చా. పర్టికులర్ గా నాకు ఏంటంటే బేసిక్స్ ఏం లేవు. ఏంటంటే టోటల్ గా మనకు దీంట్లోకి వచ్చినాక కష్టపడి ఒకటి సాధించాలనే ఉద్దేశంతో ఒక స్పార్క్ వచ్చేసి చదవడమే తప్ప.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.